జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జై భీమ్.
జై భీమ్.
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత.
వర్ధిల్లాలి.
అందరికీ జై భీమ్. నా పేరు జాకట విజయ దినేష్. ఏపీ రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు వినమ్రతతో అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ రాష్ట్ర మాల మహానాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన జరిగే సమస్య దాడులపైన కానీ, లేకుంటే వారి అభ్యున్నతి కొరకు చేస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రాష్ట్ర మాల మహానాడు యూత్ వింగ్ విభాగం ఈ యొక్క రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలలో కానీ, జిల్లాలలో కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఈ యొక్క మాల మహానాడులో తీసుకొని సంఘం బలోపేతం కోసం ముందుకు పోయి పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన కృషికి ఘనంగా నివాళి ఇవ్వడం ఈ యొక్క రాష్ట్ర సంఘం తరఫున వినమ్రంగా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.